హాయ్ ప్రియమైన స్నేహితులారా, my Catholic faith TV తరపున మీకు శుభాకాంక్షలు. నేను మీ కావ్య. ఈ లోకయాత్ర ఎపిసోడ్లో ఈరోజు నేను మీతో మాట్లాడే అంశం ప్రేమ కానుక. ప్రపంచం మనకు ఎన్నో కానుకలు ఇస్తుంది, డబ్బు, హోదా, పేరు, సౌకర్యాలు. కానీ ఇవన్నీ కాలంతో కలిసి మాయమవుతాయి. వాటిలో ఏది మన హృదయాన్ని పూర్తిగా తృప్తిపరచలేవు. అయితే ఒకే ఒక కానుక ఉంది. దేవుడు ప్రపంచానికి ఇచ్చిన ప్రేమ కానుక యేసుక్రీస్తు. ప్రపంచం శక్తిని గౌరవిస్తుంది, డబ్బును వెంబడిస్తుంది, అధికారాన్ని ఆశిస్తుంది. కానీ దేవుడు మాత్రం ప్రేమను ఎంచుకున్నాడు. ఆ ప్రేమకు రూపమే యేసుక్రీస్తు. ప్రేమ కానుక అంటే అర్హత చూసి ఇవ్వడం కాదు. ప్రేమ కానుక అంటే అవసరం చూసి ఇవ్వడం. యేసుక్రీస్తు మనకు దేవుడు ఇచ్చిన అత్యున్నత బహుమానం. ఆయన మాటగా కాదు, జీవితంగా ప్రేమను చూపించాడు. ఆయన వాగ్దానంగా కాదు, త్యాగంగా ప్రేమను ప్రకటించాడు. యేసుక్రీస్తు పుట్టినప్పుడు ప్రేమ భూమికి దిగి వచ్చింది. యేసు జీవించినప్పుడు ప్రేమ మన మధ్య నడిచింది. యేసు శిలువపై మరణించినప్పుడు ప్రేమ తన సరిహద్దులను చెరిపివేసింది. యేసుక్రీస్తు ప్రేమ షరతులు అడగదు, అర్హతలు లెక్కించదు, ప్రతిఫలం కోరదు. గాయపడిన వారికి యేసుక్రీస్తు ప్రేమ కానుక. పాపికి యేసుక్రీస్తు ప్రేమ కానుక. ఒంటరి వారికి యేసుక్రీస్తు ప్రేమ కానుక. చీకటిలో ఉన్న లోకానికి యేసుక్రీస్తు ప్రేమ కానుక. ఆయన పుట్టుక ఒక సందేశం కాదు, మనపై దేవుని నిర్ణయం. ఆయన జీవితం ఒక బోధ కాదు, మన కోసం సాగిన త్యాగయాత్ర. ఆయన సిలువ ఒక ఓటమి కాదు, ప్రేమ గెలిచిన ఘనత. ప్రపంచం ఇచ్చే కానుకలు క్షణికం, యేసుక్రీస్తు ఇచ్చే కానుక శాశ్వతం. ప్రపంచం అడుగుతుంది, నువ్వేమిస్తావు? యేసుక్రీస్తు అడగడు, ఆయన ఇచ్చేస్తాడు. పాపంలో ఉన్నవారికి క్షమగా, బాధలో ఉన్న వారికి ఆశగా, చీకటిలో ఉన్న వారికి వెలుగుగా యేసుక్రీస్తు ప్రేమ కానుకగా నిలిచాడు. కాలం మారినా, లోకం తిరిగినా, మనిషి దారి తప్పినా మారనిది ఒకటే, ప్రేమ కానుక యేసుక్రీస్తు.
ఈ ప్రేమ కానుకను మనం ఎలా స్వీకరిస్తున్నాం? కేవలం ప్రార్థనలోనా? కేవలం పండుగల్లోనా? లేదా జీవితం మారే విధంగానా? మన కుటుంబాల్లో ప్రేమ కానుకగా మారుతున్నామా? మన మాటల్లో, మన సహనంలో యేసుక్రీస్తు కనిపిస్తున్నాడా? ప్రేమ కానుకగా జీవించడం అంటే అవమానం ఎదురైనా క్షమించగలడం, ప్రతిఫలం ఆశించకుండా సేవ చేయడం, చీకటిలో ఉన్న వారికి వెలుగుగా నిలవడం. యేసుక్రీస్తు ప్రేమ కానుకగా వచ్చాడు. ప్రేమ కానుకను స్వీకరించండి, ఆ ప్రేమగా జీవించండి. వచ్చే వారం మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. మీ కావ్య.
ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఒకసారి నవ్వు ఒకసారి ఏడ్పు, ఒకసారి నవ్వు ఒకసారి ఏడ్పు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు, అయినాను క్రీస్తేసు నా తోడనుండు. ఈ లోకయాత్రలోనే సాగుచుండా, ఈ లోకయాత్రలోనే సాగుచుండా.